హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో డిఫరెంట్గా కొత్త స్టైల్లో రవ్వ లడ్డూని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా కనుక రవ్వ లడ్డు చేస్తే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. సో పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో మరి ఈ జ్యూసీ జ్యూసీ రవ్వ లడ్డూని ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ని చూసేద్దాము. మరి ఈ ప్రాసెస్ని చూసే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చూసాక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ని చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వరకు పాలు వేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చుకున్న పాలన్నమాట. నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, మీరు 2 కప్పులైనా సరే తీసుకోవచ్చు. మీ క్వాంటిటీ బట్టి మీరు పాలు అనేవి తీసుకోవాలి. సో పాలు ఒక కప్పు ఇలా వేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకోండి. సో రవ్వ కొంచెంసేపు మనం నానబెట్టుకోవాలన్నమాట. ఈ రవ్వ ఇలా నానబెట్టి మనం రవ్వ లడ్డు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఓ 15 మినిట్స్ పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అరకప్పు వరకు పంచదార తీసుకోండి. అరకప్పు పంచదార అయితే మనం తీసుకునే ఒక కప్పు రవ్వకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది స్వీటు. సో ఇందులోనే ఇలాచీలు 4 వేసుకొని ఈ మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో పంచదార పౌడరు ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. సో నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా సరే తీసుకోండి. నెయ్యితో చేసుకుంటే స్వీట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు, 2 టేబుల్ స్పూన్ల వరకు బాదం పలుకులను వేసుకోవాలి. సో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్షను వేసుకొని చక్కగా దీన్ని ఈ విధంగా ఫ్రై చేయాలన్నమాట. సో ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా మనం వేసుకునే డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని వేరే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రవ్వ అనేది చక్కగా నానిపోయింది. డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న కడాయిలోకి ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని మనం నానబెట్టుకున్న పాలు రవ్వ మిశ్రమాన్ని ఇప్పుడు నేతిలోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోని పెట్టుకొని మాత్రమే మంచి అరోమా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. సో ఇలా కలుపుతూ కలుపుతూ ఇది అనేది బాగా డ్రై అవుతుంది. డ్రై అయ్యి రవ్వ అనేది పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వస్తుందన్నమాట. ఫస్ట్ కంటే ఇప్పుడు చూసారా, రవ్వ అనేది ఈ మాదిరిగా వచ్చిందనమాట. ఇలా మనం మిక్స్ చేస్తూ కలుపుతూ కొంచెం టైం టేకెన్, బట్ స్వీట్ మాత్రం చాలా బాగుంటుంది ఈ స్టైల్లో కనుక మీరు చేశారంటే. చూసారు కదా, రవ్వ రవ్వలా మళ్ళీ రెడీ అయ్యింది కదా.
సో ఇలా మంచి కలర్ కూడా వస్తుంది. చాలా చక్కగా రవ్వ ఫ్రై అయిపోయింది. ఈ విధంగా రవ్వ లడ్డు చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, రవ్వని ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఇప్పుడు కిందకు దించేసుకుందాం. కిందకు దించుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ పాటు మనం ఇలా గరిటెతో మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ముందుగా మనం పంచదార పౌడర్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని ఇప్పుడు యాడ్ చేసేద్దాము. ఈ విధంగా పంచదార పౌడర్ మొత్తం కూడా ఈ రవ్వలోకి వేసేయండి. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించి పెట్టుకున్నాం కదా, ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా ఇప్పుడు వేసేసుకొని చక్కగా దీన్ని రవ్వలోకి మిక్స్ అయ్యేంత వరకు కూడా మిక్స్ చేసేసుకోవాలి. చాలా జ్యూసీగా వస్తుంది, చాలా బాగా వస్తుంది అన్నమాట. సో ఇలా ఒక 2 నిమిషాల పాటు అంతా మిక్స్ అయ్యేలా ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నారంటే చాలా చక్కగా మిక్స్ అయిపోతుంది. చూసారు కదా, చాలా చక్కగా రవ్వలోకి మనం వేసుకునే ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చక్కగా మిక్స్ అయిపోయాయి. సో ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు చేతితో దీన్ని లడ్డూల్లా చుట్టేసుకోవడమే. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, సో చాలా బాగుందన్నమాట. ఇప్పుడు దీన్ని లడ్డూల్లా ఈ విధంగా చిన్న చిన్న లడ్డూల్లా చుట్టేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలా జ్యూసీగా కూడా ఈ రవ్వ లడ్డూలు వస్తాయి. సో ఎప్పుడు చేసుకునే రవ్వ లడ్డూల్లా కాకుండా ఇలా డిఫరెంట్గా రవ్వ లడ్డూల్ని చేశారంటే చాలా టేస్టీగా కొత్తగా అనిపిస్తుంది అన్నమాట. సో నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట. సో ఈ ప్రాసెస్లో కనుక రవ్వ లడ్డుని చేసుకుంటే మీకు కూడా నచ్చుతుంది. ఇలా లడ్డూల్లా చుట్టుకోండి. అన్ని లడ్డూల్ని కూడా ఇదే విధంగా చుట్టేసుకొని తీసేసుకోవటమే. సో ఫైనల్గా రవ్వ లడ్డూల్ని ఎలా చేసుకోవాలి, దీని ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్ చూసేశారు కదా. సో మీరు కూడా వెంటనే నేను చెప్పే ప్రాసెస్లో కనుక రవ్వ లడ్డూని చేశారంటే సో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేసేస్తారు ఈ laddu తింటూ. సో తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ జ్యూసీ జ్యూసీ రవ్వ లడ్డూని ఎప్పుడెప్పుడు చేస్తామా అనుకుంటున్నారు కదా, వెంటనే ట్రై చేసేయండి. మన ఇంట్లో ఏవైనా పండగలున్నా, చిన్న చిన్న అకేషన్స్ ఉన్నా సింపుల్గా ఈ రవ్వ లడ్డూని చేసి తీసుకెళ్ళవచ్చు. మనం జర్నీ చేసేటప్పుడు కూడా ఈ రవ్వ లడ్డూని ఇలా చేసి ఈ ప్రాసెస్లో కనుక చేసి తీసుకెళ్ళామంటే చాలా బాగా తింటారనమాట. ఒక్క లడ్డూని తుంచి చూపిస్తాను. చూసారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. మన రవ్వ లడ్డూలో కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువ వేసుకుంటేనే లడ్డూకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ లడ్డూలు ఇంట్లో ఇలా ప్రిపేర్ చేశారో లేదో అలా ఫినిష్ అయిపోతాయి అన్నమాట. పిల్లలు అంత ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, ఈ లడ్డూలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.